జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం ప్రతిరోజు భగవద్గీత శ్లోకాలు అర్థాలు నేర్చుకుందాం అనే కార్యక్రమంలో భాగంగా నాలుగో రోజు మొదటి అధ్యాయం అనగా arjuna vishada yogam నుండి పద్నాలుగో శ్లోకం నుండి పంతొమ్మిదో శ్లోకం వరకు శ్లోకము మరియు అర్థాలను నేర్చుకుందాం. నాతో పాటు భగవద్గీత శ్లోకాలు పఠించాలనుకున్న వారు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పద్నాలుగో శ్లోకం. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యో శంఖౌ ప్రదధ్మతు. పద్నాలుగో శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. అనంతరం శ్వేతాశ్వములను కలిగిన మహారథములపై ఆసీనులు అయిన కృష్ణుడు అర్జునుడు తమ దివ్య శంఖములను పూరించిరి. పదిహేనో శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. పదే పదిహేనో శ్లోకానికి అర్థం. శ్రీకృష్ణుడు పాంచజన్యమును, అర్జునుడు దేవదత్తమను శంఖమును పూరించిరి. భీముడు పౌండ్రము అనే మహాశంఖమును పూరించెను. పదహారో శ్లోకం. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. పదహారో శ్లోకానికి అర్థం. కుంతీపుత్రుడైన యుధిష్ఠిరుడు అనగా ధర్మరాజు అనంత విజయము అనే శంఖమును, నకులుడు సహదేవుడు సుఘోష మణిపుష్పకము అనే శంఖములను పూరించిరి. పదిహేడో శ్లోకం. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకీశ్చ పరాజితః. పదిహేడో శ్లోకానికి అర్థం. మహారథులు అయిన కాశీరాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి మొదలైన వారు. పద్దెనిమిదో శ్లోకం. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వసః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. పద్దెనిమిదో శ్లోకానికి అర్థం. ద్రుపద మహారాజు, ద్రౌపది యొక్క ఐదుగురు కుమారులు, సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు తమ తమ శంఖాలను వరుసగా పూరించిరి అని సంజయుడు ధృతరాష్ట్రునితో చెబుతున్న శ్లోకము, వాటి అర్థము. మరో వీడియోలో పంతొమ్మిదో శ్లోకం నుండి కొన్ని శ్లోకాలకు అర్థము, శ్లోకాలను కలిసి నేర్చుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari gudimetla. జై శ్రీమన్నారాయణ.